ఆలయము ఒక చరిత్ర చాలా పు- పురాతన ఉన్నారు. ఆ, ఆలయము నిర్మించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏ ఆటంకం కలగకుండా ప్రతి సంవత్సరము ఓ, రో- ఆ, సంవత్సరం సంవత్సరం ఇంత ఆ, మంచిగా ఆ, తన కళ్యాణం తను చేయించుకుంటున్నాడు. దానికి ఆ, ఊరి ఆ, జనము అందరి సహకారము చాలా బాగుంటుంది మా ఊర్లో. ఇంకా ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్టు పబ్లిక్ కూడా అందరు కూడా చాలా మటుకు వాళ్ళ కోరికలు ఎప్పుడో అని అవి తీరినాక వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు మా ఊ- ఈ గుండెపురి ఆలయంలో. ఇంకా ఈ ఆలయం ఆ, ప్రత్యేకత ఏంటంటే ఇక్కడికి ఆ, అన్ని అన్ని మతాల వాళ్ళు కూడా వస్తారు. అందరు అందరికీ కూడా అన్ని మతాల వారికి కూడా మంచి నమ్మకం ఉన్నది మా ఈ గుండెపురి ఆలయం మీద. ఇంకోటి ఏంటంటే మాకు ఈ ఆలయంలో గర్భగుడిలోకి సంవత్సరానికి రెండు సార్లు, అంటే ఒకటి ఆ దక్షిణాయనంలో ఒకసారి ఆ, సూర్యకిరణాలు సాక్షాత్తు ఆ అమ్మవారిను ఆ ఆ, రాముల వారి కాళ్ళ కాళ్ళని పడుతుంది. అది నాకు తెలిసి ఈ- ఈ దగ్గర పట్ల ఏ ఏ ఆలయంలో కూడా ఇంత ఆ మంచిగా ఎక్కడ కూడా రాకపో. మాకు జరిగిన కళ్యాణం కూడా అదే మండపంలో జరిగింది. అది ఇక్కడ ఇక మన భద్రాచలంలో ఉన్నది. దాని తర్వాత మా మా ఒక్క గుండెపూరిలోనే ఉన్నది. ఈ దగ్గర పట్ల ఏ పదహారు కళ్ళ మండపం ఎక్కడ లేదు. ఆ, మాకు మేము ఈ మా రాముల.
దాదాపుగా నూట ఎనభై ఒక్క సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయము మన పక్కన ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తల వారి యొక్క తాతగారులైన ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం భద్రాచలం వెళ్తుంటే స్వామివారి స్వప్నంలో కనిపించి ఈ యొక్క స్థలంలో నేనున్నా అక్కడ లాగానే ఉంటాను అని చెప్పి, అంటే స్వామివారి తొడ మీద అమ్మవారు కూర్చున్నటువంటి ఆలయం. అందులో మనకి విశేషంగా సూర్యకిరణాలు ఉత్తరాయణంలో మూడు రోజులు, దక్షిణాయనంలో మూడు రోజులు పన్నెండు నిమిషాలు పడేటువంటి యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక.